కూర్చుని ఈ చర్చా వేదికని ఏర్పాటు చేయడానికి మనలాంటి పెద్దలు మేధావులు బహుజనవాదులు దళిత మేధావులు సహకరించడం వల్లనే ఈ ఆలోచనలు మాకు రావడం జరిగింది ఈ చర్చను ఏర్పాటు చేయడం జరిగింది కొంత మేరకు నాకున్నటువంటి పరిధిలో నాకున్నటువంటి వయసులో నాకు జరిగినటువంటి కొన్ని సంఘటనలలో ఈ దాడులు అవమానాలు ఈ దళితుల మీద చేసేటివన్నీ ప్రతిరోజు ప్రతి నిత్యం అనుభవిస్తున్నటువంటి సందర్భమే ఉంది అయినా తట్టుకొని నిలబడి అలా పోరాటాలు వ్యక్తిగతంగా చేస్తున్న కార్యక్రమాలలో కొన్ని చాలా ఉన్నాయి కానీ ఉద్యమాలలోకి వచ్చినప్పుడు మాత్రానికి ఉద్యమాలలో కూడా దళితుడు వెదుగుతుంటే దళితుడే ఓరవలేని పరిస్థితులు కూడా ఉద్యమాలలో ఉన్నాయి ఈ అనుభవించినాం మేము అదంతా ఒకే శిక్షణ క్లాసులలో కొంత చెప్పుకున్న తర్వాత విషయం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బాబు జగ్జన్ రావు వారసుల ఐక్యవేదిక నామకరణ చేసిన తర్వాత ఇదే జిల్లాలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో అక్షరావపేట ఎస్ఐ గారు ఆగ్రవర్ణాల వేధింపులకి పట్టుకోలేక ఆయన కూడా సూసైడ్ చేసుకుని మందు తాగి చచ్చిపోయిన సందర్భం ఉంది చనిపోయిన సందర్భం ఉంది ఆయనది నరసంపేట స్వగ్రామం ఈ జిల్లాలో ఏ దళిత సంఘాలు కూడా ఖండించలేదు కానీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బాబు జగ్జరావు వారసల ఏకవేదిక తరఫున పాల్వంచలో భారీ ఎత్తున స్పందించి అంబేద్కర్ దగ్గర అర్పించిన వాళ్ళం మొట్టమొదట ఈ సంఘం మాత్రమే అలాగే ఇంకొక సంఘటన కూడా ఉంది కేటీపీఎస్ పెద్ద సంస్థ ఈ కేటీపీఎస్ సంస్థకి సీకర్ అయినటువంటి పెద్ద ఆయన ఆయనకి మించిన వాళ్ళు లేరు ఆ సీట్లో ఎస్సీకి సంబంధించిన దళితకి సంబంధించినటువంటి వ్యక్తి సిగార్ అయితే అతని దగ్గరికి పోయి కూర్చొని పనులు చేపించుకోవడానికి కానీ గౌరవించడానికి గాని ఆగ్ర తట్టుకోలేని పరిస్థితిలో అది వాళ్ళకు మనసు ఒప్పుకోలేక ఏ మాయా మాటలతోనో తెలియదు కానీ ఏసీ ఏసీబీకి పట్టించారు ఆయన్ని రిటైర్ తో ఆరు నెలల్లో రిటైర్ అవుతాడు అనగా ఏసీ బీకి పట్టించు దుర్భార జీవితం గడుపుతున్నటువంటి పరిస్థితి ఇప్పుడు రోజు ఆయన జీవితం అయినా ఏ దళిత సంఘాలు ఖండించలేదు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బాబు జగ్జాన వారసల ఐక్యవేదికే ఖండించింది మళ్ళా ఇలా ఇంకా చాలా ఉన్నాయి సంఘటనలు కానీ బలం లేదు పెద్దలు చెప్పినట్టు బలం లేదు ప్లస్ మేధావర్గం సపోర్ట్ లేదు అయినా సరే ఇక్కడ గాయపడ్డ హృదయం అయినా సరే ఇక్కడ మేము కూడా వివక్షతని అనుభవించిన వ్యక్తులం కాబట్టి సమాజంలో ఉందాక ఎట్లా బతకాలా గౌరవం ఎట్లా బతకాలా మేము కూడా ఉన్నత స్థాయిలోకి ఎలాకపోవాలని చెప్పి రోజు రోజుకు తపన పడుతున్నటువంటి పరిస్థితి కంటికి నిద్ర కూడా పోనటువంటి పరిస్థితులు ఉన్నాయి మరి ఇలాంటి పరిస్థితులలో కమ్యూనిస్టులు ఎంచుకున్నా వివక్షతే ఉంది ఇలాంటి పరిస్థితులలో పార్టీలు ఎంచుకున్నా వివక్షతే ఉంది ఇలాంటి పరిస్థితులలో కులసంగా ఎంచుకున్న వివక్షతే ఉంది మరి ఏం చేయాలా ఎలా చేయాలా మంచి ఎలా ఖండించాలా ఈ చెడుల్ని దాడుల్ని వివక్షతల్ని అని చెప్పి చూసుకున్నప్పుడు ఒంటరి పోరాటం లెక్క మారిపోతున్న క్రమంలో ఒంటరి పోరాటంలో ఎన్నో నిందలు ఎన్నో అవమానాలు వేసిన సందర్భాలు కూడా ఉన్నాయి అనుభవించిన సందర్భాలు కూడా ఉన్నాయి మరి ఇవన్నిటి తట్టుకొని ఈ రోజుకి కొంత మేధావర్గం కొంత వాదాన్ని ఈ రోజు ఇక్కడ ఇది కూర్చున్నారంటే తొలిమెట్టు రోజు ఇక్కడ ఇంతమంది కూర్చున్నారు అంటే బహుజన వాదులు చైతన్యాన్ని తీసుకొచ్చుకోవటానికి వివక్షతని తట్టుకోలేము తిరగబడటానికి మేము సిద్ధం అని చెప్పి చైతన్యవంతులు ఇక్కడ కూర్చుంటే నెంబర్ వన్ సిద్ధాంతకర్తలు నెంబర్ వన్ చైతన్యవంతులు మీరే అని చెప్పి నేను ఈ సభాముఖంగా చెప్పగలుగుతున్నా కాబట్టి ఇకపోతే విషయం ఏంటంటే సుప్రీంకోర్టు జడ్జి గారు ఉన్నతమైన స్థానంలో కూర్చున్నటువంటి వ్యక్తి మరి మనం చెప్పుకున్న స్టోరీ ఇప్పుడు చూస్తే మారుమూల గ్రామం పల్లెటూర్లలో బతికినటువంటి మనం మనకి ఈ రకమైన వివక్షతలు మనకు జరుగుతుంటే తట్టుకోలేక మనం ఈ రకంగా మనం పడుతుంటే ఆ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి కూడా ఈ రోజు రాజ్యాంగాన్ని చదువుకొని రాజ్యాంగంలో ఉన్నటువంటి ఏదైతే ఉన్నాయో వాటి మీద ఆయన చట్టాన్ని రూపొందిస్తున్నటువంటి క్రమంలో సీట్లో కూర్చున్నటువంటి వ్యక్తి కేవలం ఆగ్రవర్ణాన్ని అనే ఒక దురంకారం కేవలం ఆగ్రవర్ణాన్ని అనే ఒక ఆంకారం తోటి గవాయి గారి మీద చెప్పు విసరడం అంటే ఇంతకంటే దుర్మార్గమైన చర్య ఇంతకంటే దారుణమైన ఘటన ఇంతకంటే అవమానకరమైన సంఘటన ఈ భారతదేశంలో ఏది ఉండదు దానికంటే ముందు ఖండించలేనో ఇంకా మనం చేతకాన్ని సౌటలం మన దళిత సంఘాలు ఏదైతే ఉన్నాయో ఏ పార్టీలో ఉన్నా మన దళితులు ఎవరైనా సరే మేధావులు ఎవరైనా సరే బహుజనవాదులు ఎవరైనా సరే దీన్ని ఖండించిన వాళ్ళు చౌటలు బానిసలు అలాగే ఐపీఎస్ పురణ్ కుమార్ గారు మరి ఐదందుకు ఆత్మహత్య చేసుకోవాల్సి వచ్చింది చక్కటి భార్య చక్కటి ఇద్దరు పిల్లలు చక్కటి కుటుంబం మరి అయినెందుకు చేసుకోవాల్సి వచ్చింది ఆత్మహత్య సర్వీసులు ఎవరు కాల్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది ఎవరిని కాలం లేకనా వాళ్ళు వేసే ఉత్తులు వాళ్ళు వేసిన రాజకీయాల్లో వాళ్ళు వచ్చిన దాంట్లో వివక్షతను అనుభవించుకుంటూ మళ్ళీ డ్యూటీని పక్కగా పెట్టి జైలు జీవితం గడిపే పరిస్థితి ఉంది వాళ్ళు వేసిన వచ్చులో మరి ఆ జైలు జీవితాన్ని గడిపే దానికంటే ముందు ఏమన్నా చంపితే మళ్ళీ నాకు అదే కదా వచ్చేది ఇది మంచోడు కాదు ఇది మూర్ఖుడు సర్వీసులు వాళ్ళతో పలానా కాల్ చేయండు అని దుర్మార్గులని మళ్ళీ ముద్రేసే జైలనేగా పెట్టేది ఆ బతుకు నాకెందుకు నా ఫ్యామిలీ ఏమైనా కాకో కానివ్వేయండి కానీ నేను మాత్రానికి ఇక వాళ్ళ కింద వివక్షత నేను తట్టుకోలేను నేను చచ్చిపోతా అని చెప్పి ఆయన అంత ఆ స్థాయికి వచ్చి ఆయన చనిపోవడం జరిగింది మరి దీన్నెందుకు ఖండించట్లేదు ఎందుకు ఆలోచించట్లేదు భారతదేశంలో ఉన్నటువంటి మేధావులు భారతదేశంలో ఉన్నటువంటి అన్ని పార్టీల భుజాల మీద టవల్ వేసుకొని అన్ని పార్టీలు మేము గొప్పల్లో మీ నాయకులు అని రొమ్ములు వాళ్ళు ఉన్నారు కదా మరి ఏంటి మరి మీకు జరిగినప్పుడు ఎవరు కావాలా మీకు జరిగినప్పుడు ఎవరు కావాలా ఎవరు కావాలా సీఎంలు వస్తారా పీఎంలు వస్తారా మంత్రులు వస్తారా రాజకీయంగా చూసుకుంటే కూడా ఇంకొక సంఘటన ఉన్నది దళితులు సీఎం చేస్తానని అని చెప్పి ఒక పెద్ద ఆయన సీఎం పదవిని ఎక్కి దళితుని సీఎం చేయలేదు అంటే దళితులు మోసం చేసిండు అక్కనే ఉప ముఖ్యమంత్రి పదవి ఇచ్చిండు ఇచ్చినట్టేసి మూడు నెలలకు మళ్ళీ గుంజుకున్నాడు ఏదో ఒక అభియోగం మరి ఏం తీగుతున్నట్టు మనం మన మంత్రులు ఏం చేస్తున్నట్టు మన ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నట్టు మన దళిత సంఘాలు ఏం చేస్తున్నట్టు ఇంకా అయినా సరే నేను గొప్ప నేను గొప్ప అని చెప్పి ఆగ్రహం ఉన్నవాడు ఎవరు చేసినా మీద ఏ ఆగ్రవర్ణం పార్టీ ఏ భూజా పార్టీ వాడు తెలుసుకున్నా మేము అందులో పెద్ద నాయకులు ఆయా మేము తోపుగా ఆయా అని చెప్పి మనం తోపులు పెడతా ఉంటాం ఇది ఎందుకు జరుగుతుంది ఇగో ఈ చైతన్యాన్ని తీసుకురావడానికి చైతన్యాన్ని నింపడానికే మా వంతుగా మా కృషిగా మాకున్న ఆర్థిక వనరులు మాకున్న పరిస్థితిలో పెట్టినామా అంటే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్నటువంటి ఇరవై మూడు మండలాలు ఇరవై మూడు మండలాలలో ఉధృతంగా ఉద్యమం సాగాలి అంటే అంబేద్కర్ గారి బొమ్మని వాడుకొని అంబేద్కర్ గారి సిద్ధాంతాలని బహుజన వాదుల్ని వాడుకొని గద్దెనెక్కి వాళ్ళ చేత్తోనే అంబేద్కర్ గారి ఆ విగ్రహాలకు పూలమాలలైతే అంబేద్కర్ గారి ఆ విగ్రహాలు మలనం అయిపోయినాయి అంబేద్కర్ వాదులు ఇలాంటి వాటిని ఖండించకపోతే ఆయన మనశ్శాంతి లేకుండా ఆయన ఆత్మ శాంతి లేకుండా తిరుగుతుంది కాబట్టి ఆయన ఆత్మ శాంతించాలన్నా ఆయన విగ్రహాలు మరిన ఆయన వాటిని శుద్ధి చేయాలన్నా పాలాభిషేకం శుద్ధీకరణ కార్యక్రమం పెట్టిన నెల రోజులకి కొత్తగూడెం ఏడాప్లస్ జిల్లా కాబట్టి అక్కడ చేయడం జరిగింది దానికి ఇక్కడ ఉన్నటువంటి షెడ్యూల్ కులాల హక్కుల పోరాట అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో బొమ్మర్ గారు కూడా వచ్చి పాల్గొనడం జరిగింది ఇక్కడ కొంతమంది రాలేదు అట్లనే సూర్య గారు కూడా ఇట్లాంటి వాళ్ళు వచ్చింది మరి ఈ కార్యక్రమం ఇరవై మూడు మండలాల్లో చేయాలి అంటే ఇరవై మూడు మండలాల్లో కమిటీలు పడాలా ఇరవై మూడు మండలాల్లో మన కేడర్ ఉండాలా మరి ఇరవై మూడు మండలాల్లో ఇట్లాంటి అన్ని కూడా కొంతమంది మనకి తోడైతే సమస్యలు మన దృష్టికి వస్తే మనం ఈ రకంగా చేయొచ్చు ఈ రకంగా ఒక్కరినే ఇంత సాధించినప్పుడు ఇంత మనం ఖండిస్తున్నప్పుడు మరి వీళ్ళందరినీ ఇంకా మనం కేడర్ తయారు చేసుకుంటే ఇంకా పెద్ద సమస్యల మీద పోరాడవచ్చు అనే ఒక ఆలోచనతోని ఈ రోజు ఈ చర్చ కార్యక్రమాన్ని పెట్టడం జరిగి మీ అందరి సహకారం సూచనలు తీసుకోవడం జరుగుతుంది ఈ సూచనలు ఈ తీసుకోటే తీసుకునే కార్యక్రమంలో ఈరోజు చర్చలో నాకు అర్థమైంది ఏంది అంటే సూటిగా సుత్తి లేకుండా నువ్వు ఎక్కడైనా ఉండవచ్చు నువ్వు ఎంతో పెద్ద మేధావైనా కావచ్చు దళితులకి బహుజనవాదులకు అవమానం జరిగినప్పుడు రోడ్డు వాడివి నువ్వు చౌటవి ఉత్త చౌటవి చేతగాడి వ్యక్తివి నువ్వు ఎక్కడున్నా నువ్వు వచ్చి రోడ్డు మీదకి వచ్చి నువ్వు ఖండించి నువ్వు మాట్లాడి ఆ సమస్యకి పరిష్కారం చూపెట్టి మెడలు ఉంచితే ఏ బూజోపాటైనా ఏ అగ్రవర్ణ వ్యక్తులైనా సీఎంలైనా పిఎంలైనా తలదించుకోక తప్పదు అది ఓన్లీ ఈ రాష్ట్రంలో కృష్ణమాదిగా వల్లనే సాధ్యం అవుతుంది ప్రతిమాల వల్ల ఎవరి వల్ల సాధ్యం పడటం లేదు ఇది జగమెరిగిన సత్యం ఇది చూస్తున్నాం మరి అలాంటి వాడు కూడా కన్నీళ్లు పెట్టుకున్న సందర్భాలు ఉన్నాయి మరి అలాంటి వాడు పిలితే మనం లక్షల కొద్ది పోతున్నాం లక్షల కొద్ది మీటింగ్లలో పాల్గొంటున్నాం మరి ఏం సాధించడానికి పోతున్నాం ఏం సాధించడానికి చేస్తున్నాం అన్యాయాన్ని ఖండించలేని వాళ్ళం మీటింగ్లో పోయి ఏంటిది లక్షల కొద్ది మీటింగ్లో పోయి సంఖ్యలలో టీవీలలో పడడానికి టీవీలలో పడే ఏమొస్తుంది ఏం మార్పు వస్తుంది కాబట్టి మార్పుని తీసుకురావడానికి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుంచి ఈ రోజు నుంచి బహుజన వాదులుగా ఈ రోజు నుంచి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అట్లనే బాబు జగ్జీవర్ వారసుల ఐక్యవేదిక తరపున మీ అందరు సహాయ సహకారాలు మాకు ఉండాలని చెప్పి అలాగే చైతన్యవంతులుగా చేయడానికి అన్యాయం జరిగిన కాడ ప్రశ్నించడానికి అన్యాయం జరిగిన కాడ బెదిరించడానికి ప్రభుత్వాల నుంచి డిమాండ్ పొందడానికి మీ యొక్క ఆ లైన్ తీసుకొని ఆ లైన్ మీద మండల కమిటీలు వేసేదంటే కూడా ఈ రోజు గుండాల మండలం ఆళ్లపల్లి మండలం కూడా మండల కమిటీలు పడ్డాయి అది జస్ట్ మూడు రోజులే అవుతుంది ఇట్లా ఇరవై మూడు మండలం ఇంకా ఇరవై ఒక్క మండలే మిగిలి ఉన్నది ఆ ఇరవై ఒక్క మండలం కూడా ఫిలి చేసి మేము ఎంత పెద్ద సమస్య అయినా మా ఒక సంఘం ద్వారా మా ఒక కమిటీ ద్వారా మేము ఎదిరించడానికి రోడ్ల మీదకి రావడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి మీకు మేము తెలియజేసుకుంటున్నాం కాబట్టి భవిష్యత్తులో మీరందరూ మాకు సహాయ సహకారం అందించాలని చెప్పి ఇంకా సమయం లేదు ఇంకా చెప్పుకోవడానికి చాలా ఉన్నాయి ఈ అన్నిటికీ మీరు ఈ చర్చ వేదికలో పాల్గొని మాకు మీ ఆశీర్వాదాలు ఇచ్చినందుకు మీరు మరొకసారి మీ అందరికి ధన్యవాదాలు ఆయన బౌద్ధానికి చెందిన వాళ్ళు సో వాళ్ళకి ఆ విషయం తెలుసు అనమాట తెలిసి ఈయన బుద్ధులదే అని చెప్పిన చెప్తారా లేకపోతే ఇంకేటువంటి కాంట్రవర్సీస్ క్రియేట్ అవుతాయా అని చెప్పేసి కావాలని ఆయనని విసిగించడం జరిగింది సో ఆ విసుగులో ఆయన అప్పటికి కూడా ఆయన చాలా సంయమానాన్ని పాటించి అని ఏం చెప్పారంటే అది దేవుడిది అని చెప్తున్నావు కదా సో ఆ దేవుడినే అడుగుపో అని చెప్పారు తప్ప ఎటువంటి కూడా అవాకులు చవాకులు ఆయన పెళ్ళడం జరగలేదు అయినప్పటికీ కూడా ఆయన పైన దాడి జరిగినప్పటికీ కూడా ఆయన ఒకటే మాట అన్నారు ఇటువంటి సంఘటనలు మనల్ని ఏమి చేయలేవు అని చాలా సంయమనాన్ని ఆయన పాటించారు పాటించి ఏం చెప్పారు అంటే ఎందుకంటే జనరేషన్స్ గా మనం చూస్తున్నాము ఎలా మనల్ని ప్రొవోక్ చేసి ఒక మాట అనిపిద్దాము లేకపోతే వాళ్ళని రియాక్ట్ అయ్యేలా చేసి సో చూసారా వాళ్ళు మన హిందూ ధర్మానికి వ్యతిరేకం అని క్రియేట్ చేయాలని చూస్తారు కాబట్టి హిందూ ధర్మం అంటే ఏంటంటే ఎవరో ఆర్ఎస్ఎస్ బ్రాహ్మణులు లేకపోతే ఎవరో చేసేదో హిందుత్వం కాదు మనందరము కూడా హిందువులమే మనందరం ఫాలో అయ్యేది కూడా హిందూయిజమే ఇక్కడ హిందూయిజం అనేది ఎవరి తొత్తు కాదు జయ శ్రీరామ్ అంటేనే హిందువులు అంటారా జయ శ్రీరామ్ అందాం ఏమవుతుంది రాముడు కూడా రాముడిలో కూడా మంచి క్వాలిటీస్ ఉన్నాయి కదా ఆ మంచి క్వాలిటీస్ ని మనం తీసుకుందాం అందులో తప్పేం లేదు ఎవరిని మనం వ్యతిరేకించాల్సిన పర్లేదు ఇప్పుడు ఆ కిషోర్ గారిని చూస్తే కూడా ఆయన విషయంలో కూడా మనం జాలి పడాలి ఎందుకంటే ఆయన చిన్నప్పటి నుంచి ఆయన మెదడులో ఎన్నో విషపు బీజాలు నాటి ఉంటారు ఆ విషపు బీజాల వల్ల ఆయన నివసిస్తున్నటువంటి ఆయన ప్రెమిసెస్ లో కూడా ఆయన మీద చాలా కంప్లైంట్స్ ఇచ్చారు అని కూడా రిటర్న్ గా మనం చూస్తూ ఉన్నాము మీడియాలో సో అంటే ఏంటి ఆయన బిహేవియర్ చాలా రోజులుగా అలాగా ఆయన ఇంపాక్ట్ అవుతూ ఉన్నారు అని మనం తెలుసుకోవచ్చు సో ఇవన్నీ చూస్తే మనమేమి ఖండిస్తూనే ఖండిస్తూనే మనం ఆయన ఆయన పక్షాన్ని నిలబడుతూ అలాగే మన చుట్టూ జరుగుతున్నటువంటి ప్రతి విషయాన్ని కూడా మనం చర్చిస్తూ దాన్ని మనం మేధోమదనం చేస్తూ చాలా చక్కగా ఆలోచించి విశ్లేషణలు చేసుకుంటూ ఎవరి మీదైనా ఒక చిన్న అభియోగం వచ్చిందనగానే మనం కూడా ఒక రాయేద్దాము అన్నట్టు కాకుండా ఎందుకంటే దీని ఒక మనకి ఇంపాక్ట్ చేసుకోవాలి మనం కూడా ఒక సొల్యూషన్ ఆలోచించాలి అన్న విధానంలో కాబట్టి నేను మన కరెంట్ సిచ్యువేషన్ కి కూడా ఇంపాక్ట్ చేస్తూ చెప్తున్నాను లైక్ ఇప్పుడు ఒకటి రీసెంట్ గా విన్నది ఏంటంటే ఆ మన ఎన్పిడిసిఎల్ లో అనుకుంటా ఒక అంబేద్కర్ గారు అని చెప్పేసి పేరున్న ఒక ఎంప్లాయీ ఆయన చాలా కరప్షన్ చేశారు అని చెప్పేసి మనం విన్నాం అది విన్నప్పుడు కొంతమంది మన వాళ్లే మన వాళ్ళే ఏమంటారు అంటే అంబేద్కర్ గారు పేరు పెట్టుకున్నందుకు మేము చాలా బాధపడుతున్నాము అని చెప్పేసి స్టేట్మెంట్లు ఇచ్చేస్తుంటారు ఫేస్బుక్ లో పోస్టులు పెట్టేస్తుంటారు కానీ అది ఎంతవరకు ఆయన మీద రైట్ జరిగింది ఆయన దగ్గర ఎంత అవినీతి సొమ్మం ఉంది అన్నది చూస్తే పెద్దగా ఏం ఉండదు కానీ ఒక ఒక జడ్జి గారు ఒక హైకోర్టు జడ్జి గారి దగ్గర ఇంట్లో కోట్లు కోట్లు కట్టలు కట్టలు దొరుకుతాయి కానీ ఆయన మీద ఎటువంటి యాక్షన్ ఉండదు ఒకళ్ళు కూడా ఏమి మాట్లాడరు సో కాబట్టి మనము ఒక స్టేట్మెంట్ ఇచ్చే ముందు గాని చేసే ముందు గాని అంటే మెయిన్ గా ఈ ఆర్ఎస్ఎస్ కానీ లేకపోతే ఆధిపత్య భావజాలం వాళ్ళు చేసేది ఏంటంటే ముందు మనల్ని కన్ఫ్యూజ్ చేస్తారు డిఫరెంట్ టైప్ ఆఫ్ స్టేట్మెంట్స్ వాళ్లే ఇస్తారు మనకి సపోర్ట్ గా వాళ్ళే మాట్లాడతారు మనకి అగేనిస్ట్ గా వాళ్ళే మాట్లాడతారు అన్ని వాళ్లే చేస్తారు సో కాబట్టి మనం ఏంటంటే ఒక స్టేట్మెంట్ రాగానే ఒకళ్ళ మీద ఏదైనా ఒకటి రాగానే ఇప్పుడు ఐపీఎస్ పూరణ్ కుమార్ గారు ఆత్మహత్య చేసుకునేటువంటి అంత పరిస్థితి ఎందుకు వచ్చింది అంటారు ఆయన మీద ఒక చిన్న ఎలిగేషన్ వచ్చింది అలిగేషన్ రాగానే జడ్జిమెంట్స్ ఇచ్చేస్తూ ఉంటారు అది కూడా మన వాళ్లే ముందు ఎనభై శాతం ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీస్ మనమే ముందు జడ్జిమెంట్ ఇచ్చేస్తూ ఉంటాం మనకి కోర్టులు అక్కర్లేదు లాయర్స్ అక్కర్లేదు ఏమక్కర్లేదు మనమే ముందు జడ్జిమెంట్స్ ఇచ్చేస్తుంటాం సో ఆ విధానం అనేది ఉండకూడదండి ముందు అది అలాంటి ఒక అభియోగం వస్తుంది అని అంటే ఎంతమంది అవినీతికి పాల్పడట్లేదు నేను అవినీతికి సపోర్ట్ చేయట్లేదు కానీ అవినీతికి పాల్పడేది పది శాతం ఉన్నటువంటి ఆధిపత్య కులాల వాళ్లే వాళ్ళు కోట్లల్లో అవినీతులు చేస్తారు కానీ ఇక్కడ మీరు ఎక్కడ ఏసీబీ ట్రాప్స్ చూడండి ఏం చూసినా గానీ ఐదు వేలు పదివేలు ఈ ఏసీబీ ట్రాప్స్ వాళ్ళకి జరుగుతూ ఉంటాయి అదో కాబట్టి ముందు మనము ఒక సపోర్ట్ సపోర్ట్ సిస్టమ్ అనేది మనందరము కూడా ఒకళ్ళకొకరు ఏర్పాటు చేసుకోవాలి ఎవరికి ఏదైనా జరిగింది ఎవరైనా ఏదైనా ఒక బాధలో ఉన్నారు ఒక పరంగా డిపార్ట్మెంటల్ పరంగా కావచ్చు లేకపోతే సొసైటీ పరంగా ఫస్ట్ ఒక మిత్రులు మాట్లాడారు బ్రదర్ తను ఇక్కడేదో ఫేస్ చేశాను అని చెప్పేసి సో అలాంటి సందర్భాల్లో మనందరం ప్రతి ఒక్కళ్ళం కూడా సపోర్ట్ గా ఉండాలి ప్రతి ఒక్కళ్ళం కూడా ఒకరికొకరు సపోర్ట్ గా ఉంటూ ఈ డిఫరెంట్ డిఫరెంట్ క్యాస్ట్లు కావచ్చు ఉపవర్గాలు కావచ్చు ఇలాంటివి ఏమి పెట్టుకోకుండా ఏ రోజైతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీస్ అందరూ కూడా కలిసి నిలబడి ముందుకెళ్తారో ఐక్యాచరణ అనేది ఏ రోజైతే జరుగుతుందో అది జరగడానికి ఎంతో కాలము అవసరం లేదండి ప్రతి ఒక్కళ్ళు ముందు ఈ మనవాదం ఏదైతే మన క్యాస్ట్ ఫీలింగ్ మనలో ఉందో అది మనకి పుట్టించింది వాళ్లే సో ఎప్పుడైతే మనం ఆ క్యాస్ట్ ఫీలింగ్ మనలోంచి తీసేసుకొని పక్కన మనిషిని తోటి మనిషిని మనిషిగా చూస్తూ మనము వాళ్ళు డెవలప్ అవుతున్నారు అంటే కూడా మనం సంతోషపడాలి అరే మన వాళ్లే డెవలప్ అవుతున్నారు అందరూ ఎవరెవరో వేరే వాళ్ళు కాదండి అందరం రక్త బంధువులమే ఎవరి డిఎన్ఏ టెస్ట్ చేసినా గానీ సేమే ఉంటదండి ఇండియాలో ఏదో మన క్యాస్ట్లు పేరుకి పెట్టుకున్నారు తప్ప అందరి డిఎన్ఏ టెస్ట్ చేస్తే సేమ్ ఉంటుంది సైంటిఫిక్ గా చూస్తే గనక సో కాబట్టి అందరం కూడా సోదర భావంతో ముందుకెళ్దామని నాకు ఈ అవకాశం ఇచ్చిన రాంబాబు గారికి లేదు అని పదే పదే ఆ చర్చని తీసుకురావడము ఆర్కియాలజిస్ట్ పరిధిలో ఉన్నటువంటి ఆ చర్చని న్యాయమూర్తి దగ్గర తీసుకొచ్చినటువంటి నేపథ్యంలో తను ఏం మాట్లాడిన న్యాయమూర్తిగా ఇది కోర్టు పరిధిలో లేనటువంటి విషయము ఇది ఆర్కియాలజిస్ట్ పరిధిలో ఉన్నటువంటి విషయము దీనిని చర్చ చేయడం సరైనటువంటిది కాదు అని చెప్పేసి తెలియజేసిన పదే పదే మాట్లాడుతున్నటువంటి నేపథ్యంలో అంబేద్కర్ వారసుడు గనక అంబేద్కర్ కుటుంబం గనక ఎన్నిసార్లు చెప్పినా విననటువంటి నేపథ్యంలో మీకు ఆ మరమత్తులు కావాలంటే ఆ దేవుడిని అనుకో అడుకోవటం అని చెప్పేసి మాట్లాడతాడు ఇరిటేషన్తోని తోనే ఆ దేవుడిని అడుక్కోటో అని చెప్పేసి మాట్లాడినటువంటి నేపథ్యంలో భూటుకాలుతోని దాడి చేస్తాడు కనీసం భూటుకాలతోని దాడి చేసినటువంటి ప్రత్యామ్ లేకుండా సనాతన ధర్మాన్ని ఎవరు ఏమన్నా సనాతన ధర్మాన్ని ఎవరు ఏం కించపరిచినా వాళ్ళ మీద దాడులే కావు నిర్మూలిస్తావాళ్ళని అని చెప్పేసి మాట్లాడింది ప్రశ్చాత్తాపం లేదు అతనికి ఆయన ఏకావజాలంతో ఉన్నాడు అనేది మనం అర్థం చేసుకోవాలి తన గా వచ్చినటువంటి భావజాలం ఏంటో కూడా మనం అర్థం చేసుకోవాలి అందుకోసమే ఇవాళ ఈ సనాతన ధర్మం పేరుతోని జరుగుతున్నటువంటి దాడులు సనాతన ధర్మం పేరుతో జరుగుతున్నటువంటి అరాజకత్వం ఇవాల్ది కాదు ఇది ఇవాళ చాలా మంది ఈ దేశంలో గౌరీ లంకేష్ లాంటి వాళ్ళు కల్బుర్గి లాంటి వాళ్ళు ఇవాళ గవాయి లాంటి వాళ్ళు గవాయి గవాయి మీద బూటుకాలతో దారి జరిగింది అది రేపు ఏ రూపంలో నేకేం దాల్చొచ్చు కానీ గౌరీ లంకేష్ని చంపేశారు కల్బుర్గిని చంపేశారు ప్రశ్నిస్తున్నటువంటి వాళ్ళ మీద సనాతన ధర్మము ఏ చిన్న ప్రశ్నను కూడా సహించలేదు అది సనాతన ధర్మం ప్రశ్నని జీర్ణించుకోలేదు వాళ్ళు ప్రశ్నని జీర్ణించుకోకపోవడమే కాకుండా వాళ్ళు వ్యక్తులని నిర్మూలించేటటువంటి పనిని వాళ్ళ పెట్టుకున్నారు కాబట్టి గవాయి నేపథ్యం అంతా గవాయి వాళ్ళ నాన్నగారు కూడా అంబేద్కర్ తోని కలిసి పనిచేసినటువంటి వ్యక్తి ఆయన ఆయన రామకృష్ణ సూర్యభవన అనేటువంటి వ్యక్తి అంబేద్కర్ తోని చాలా కాలం కలిసి పనిచేసినటువంటి వ్యక్తి కాబట్టి ఆయన నేపథ్యం మీద ఆయన భావాల మీద ఆయనకున్నటువంటి ఆలోచనల మీద ఇవాళ దాడి జరిగినటువంటి నేపథ్యం ఉంది ఉత్తర ప్రదేశ్ లో ఆదిత్య బుల్డోజర్ దాని ఏదైతే ఉందో దాని మీద తీర్పిచ్చినటువంటి వ్యక్తి కూడా ఒక సంవత్సర కాలం క్రితం తీర్పిచ్చినటువంటి వ్యక్తి కూడా గవాయి ఈ అన్ని నేపథ్యాలని ఇవాళ సనాతన ధర్మం పరిశీలన చేస్తా ఉన్నది సనాతన ధర్మాన్ని కాపాడడం కోసం వచ్చినటువంటి వ్యక్తి యోగి ఆదిత్య కూడా కోపంతో ఉన్నటువంటి రగిలిపోతున్నటువంటి వ్యక్తి అందులో భాగంగానే గవాయి తల్లి కళామతి పెట్టినటువంటి లేఖ ఇవాళ మనువాదులని గంగ వేడి ఉన్నది వాళ్ళకి భయం గుర్తా ఉన్నది అందుకోసమే ఈ దాడులకు తెలబడతా ఉన్నారు అందుకోసమే ఇవాళ ఈ రా ఈ దేశంలో మతం పేరుతో ఇవాళ రెచ్చిపోతున్నటువంటి పరిస్థితి ఉంది